హాయ్ ఫ్రెండ్స్, నాగార్జున గారి చిన్నప్పటి నుంచి అతను ఎంత అందగాడు అని అందరికీ తెలుసు. కానీ ఆ అందం కంటే వెనుక గౌరవం, నమ్మకం అనేది చాలా ముఖ్యం. నమ్మకం అనేది మనం చనిపోయేంత వరకు ఉంటుంది. కానీ ఆ అందం మాత్రం అలా కాదు. కొద్ది వయసు అయిపోయిన తర్వాత మన అందం ఎలా ఉంటుందో మనకే అసూయ పుట్టేలా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో కూడా నచ్చితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.